నమస్కారం అండి. Welcome to Radhas Pracheena Praanganam. Alapana అనే శీర్షికలో భాగంగా ఈ అమ్మవారి నవరాత్రులు పురస్కరించుకుని నేను మీ ముందరికి అమ్మవారి పాటలు తేవడానికి ప్రయత్నిస్తున్నానండి. ఈరోజు నేను మీకు అందించే పాట ఏ ఏ వరములు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా అనుకుంటూ అమ్మవారిని పొగుడుతూ పాడిన పాట అండి. అంటే ఈ సృష్టిలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా నిన్నే ఆశ్రయిస్తారు. దేవి భాగవతంలో చూసినట్టయితే ఈ అమ్మవారు చింతామణి గృహంలో ఉండేదిటండి. ఆవిడ తలుపు ఎప్పుడు తెరుచుకుని వస్తుందా అని దేవతలందరూ ఇంక్లూడింగ్ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గర నుంచి అందరూ అలా బార్లు తీరి నుంచునేవారట ఆవిడ తలుపు ముందర. ఇదే విషయాన్ని మనకి సౌందర్య లహరిలో కూడా ఈ శ్లోకం రూపంలో శంకరాచార్యుల వారు మనకి అందించడం జరిగింది. అలా నుంచుంటే అమ్మవారు వచ్చేసరికి వీళ్ళందరూ తలలు వంచి దండం పెడుతుంటే ఆ వాళ్ళ కిరీటాల మీద ఉన్నటువంటి కాంతి అమ్మవారి పాదాల మీద పడి అమ్మవారి పాదాలు ఎర్రగా ప్రకాశించేవిటండి. ఈ సృష్టిలో ఓంకారాలు కానీ బీజాక్షరాలు కానీ అసలు ఏ దేవుడు ఎవరికి వరమిచ్చినా కూడా ప్రతి దానికి నువ్వేనమ్మా, నువ్వే కారణము, నువ్వే శక్తి స్వరూపిణివి, ఈ శక్తి అనేది లేకపోతే అసలు ఈ ప్రపంచంలో మనుగడే లేదు అని చెప్పేసి ఈ పాటలో అమ్మవారిని గురించి పొగుడుతూ రాశారండి. అయితే ఈ పాటని మనకు అందించేవారు శ్రీమతి మానేపల్లి లక్ష్మీదేవి గారు. ఈవిడని ఈ పాట వివరం గురించి అడిగానండి. ఎక్కడండి ఈ పాట, ఎక్కడ దొరికింది మీకు, ఎవరు రాశారు అంటే ఈ పాటకి సంబంధించిన వివరాలు ఆవిడ దగ్గర లేవుట. ఆవిడ భక్తిరంజని అనే ఒక ప్రోగ్రాము టెలికాస్ట్ అయితే దాంట్లో ఈ పాట ఇంట్రెస్ట్గా రాసుకుని నేర్చుకుని నా కోసం అని పంపించారండి. ఇంత ఇంట్రెస్ట్గా పంపిస్తుంటే నా ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. ఇంకా ఇంకా ఇలాంటి పాటల్ని బయటకు తీయమని ఆవిడకి నేను రిక్వెస్ట్ చేశానన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ పాట వినేద్దాము రండి.
ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. ఓంకారము బీజాక్షరములు మహామంత్రములు నీవేగా. సకల భాషలు లిపి పదములు సంకల్పములు నీవేగా. ఓంకారము బీజాక్షరములు మహామంత్రములు నీవేగా. సకల భాషలు లిపి పదములు సంకల్పములు నీవేగా. వరము కోరుకొను భక్తులకైనా వరముల నొసగే వేల్పులకైనా, వరము కోరుకొను భక్తులకైనా వరముల నొసగే వేల్పులకైనా కావలే తల్లి నీ కరుణా. కదలదు సృష్టి నీవు వినా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. కాలగమనము స్ఫురణ గణనము బుద్ధిధారణ నీవేగా. ఆత్మజ్ఞానము మాయా ప్రజ్ఞ సృష్టి స్థితిలయ నీవేగా. కాలగమనము స్ఫురణ గణనం బుద్ధిధారణ నీవేగా. ఆత్మజ్ఞానము మాయా ప్రజ్ఞ సృష్టి స్థితిలయ నీవేగా. ఇది అని తెలియని మూల రూపిణి సుధలను కురిసెడు కామరూపిణి. ఇది అని తెలియని మూల రూపిణి సుధలను కురిసెడు కామరూపిణివి. రసభరితము సృష్టి కదా నీ కృప వలన శారదా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా.